என்னை కాண்பవరే, దినం కాపవరే, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. మనల్ని చూస్తున్నాడు, మనల్ని పరిశీలిస్తున్నాడు, మనల్ని పరిశోధిస్తున్నాడు. దావీదు అంటున్నాడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును, ఆయన శరీరాన్ని రక్తాన్ని భుజించడానికి సేవించడానికి వస్తున్న మనము ఒకసారి ప్రభు సన్నిధిలో దేవునికి ఆయాసకరమైనటువంటి మాటలు, తలంపులు, ఆలోచనలు, ఉద్దేశాలు ఏమైనా ఉంటే దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. ఆయన మందిరములో నాటబడిన వారమై దేవుని ఆవరణములో వర్ధిల్లుచున్న మనము మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, మన ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రభువా, నీ ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో, నన్ను సరిచేయండి అయ్యా, నన్ను సరిచేయండి అయ్యా. నా ఆలోచనలను, తలంపులను అయ్యా మానుకుని నీ చిత్తము, నీ ప్రణాళిక, నీ ఉద్దేశములోనికి రావడానికి ఇష్టపడుతున్నాను. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నడుపులాగు సహాయం దయచేయండి. నీ చిత్తానుసారముగా ప్రవర్తించడం నాకు నేర్పించండి. యేసు ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.